అట్లా పట్టుకుంటే ఇది ఇది పొద్దున్న రాలేదు సరిగా.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురు మహాయోగిని రూపరహిత అహింస యోగేశ్వర వీరధర్మజాయ నమః.
అది అది తొందరగా.
ఇటు కార్యక్రమంకి వచ్చినటువంటి ఇటువంటి కార్యక్రమం సంకల్పం చేసిన శివస్వామి నాయన గారికి మరియు అమ్మగారికి కోటి స్పష్టంగా నమస్కారాలు తెలుపుకుంటూ, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకు వచ్చిన వాళ్ళకి అందరికీ నా యొక్క చిన్న అమ్మ సంకల్పం చేసిన విషయమే చెప్తాను. ఇక అమ్మ చేసినవి అమ్మ చెప్పినవి చాలా ఉన్నాయి, కానీ అటువంటి టైం లేదు. రీసెంట్గా ఒక నాకు ఒక ఇరవై రోజుల నాడు ఒక డాక్టర్ ఫోన్ చేసింది. అంటే ఆ డాక్టర్ది ఫోన్ నంబర్ ఇంటి చేసుకుందామంటే కూడా టైం లేక సర్వా చేసుకుందాం అనుకున్నాను, కానీ చాలా విచిత్రంగా ఉన్నది అది.
అయ్యా ఇక్కడ తాళం వేసుకో,
అయితే ఒక భక్తురాలు అనుకుందాం, ఆమె శివభక్తురాలు, ఆమెకు క్యాన్సర్ వ్యాధి వచ్చింది.
తాళం వేసుకో.
అయితే ఏమైందంటే అవయవాలన్నీ దెబ్బతిన్నాయి, డయాబెటిక్ పేషెంటు, అన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నట్టు. అయితే అప్పుడు అప్పుడు ఎల్లకాలం ఆమె చేసేది శివనామ స్మరణ తప్ప వేరే ఏమి ఉండదు. ఒకటే పూట భోజనం చేస్తారంట ఆమె.
ఒకటి నేను చెక్ చేసుకున్నాను, చెక్ చేసుకుంటాను.
అలా చేసుకుంటూ ఉంటే ఈ ఆమె కొన్ని రోజులు ఆరోగ్యం క్షీణించిందని హాస్పిటల్ తీసుకుపోయారు.
చూడండి, ఇట్లా వెంకటేశ్వర తిరుగుతాను, నేను చెక్ చేసుకుంటాను ఒక్కోసారి ఏదయ్యా.
తీసుకుపోయిన తర్వాత ఏమైందంటే క్యాన్సరు, ఇంకోటి ఇంటెస్టైన్ అంటే పెద్ద పేరులో గడ్డ అయింది, ఇవన్నీ అవయవాలు దెబ్బతిన్నాయని చెప్పారు అన్నట్టు ఒక డాక్టర్. ఈ వేస్ట్ పనికిరాదు అని పంపించేసారు ఇంటికి. పంపించినా ఈమె ఒకటే స్మరణ చేసుకుంటుంటే ఒకరోజు నైట్లో వచ్చి కళ్ళు వచ్చి, అమ్మ నీకేం కాదు, నువ్వు నీకేం కాదు, అన్నీ మంచిగా అయిపోయినాయి, ఆ గడ్డ ఒకటి ఉంది, అది తొలగిస్తాడు డాక్టర్, నేను తీసేస్తా అంటే మీరెవరు మీరెవరు అన్నాడు. మీరెవరు అని అంటే ఏంది, నువ్వు ఎవరిని స్మరణ చేస్తున్నావు? ఆయన్నే నేను అన్నాడు. ఆయన నువ్వు కానీ శివుడవా, నువ్వెవరంటే నేను వీరధర్మజ మాతనని చెప్పాడు. అంటే వీరధర్మజ మాత అంటే ఎవరు నాకైతే తెలియదు, మరి నిన్నైతే నేను చూడలేను ఎప్పుడు వీరధర్మజ మాత అంటే ఎవరంటే. అప్పుడు ఆమె ఏం చేసిందంటే అనుకుంటూ ఆ రాత్రి గడిచిపోయింది. మళ్ళీ తెల్లారి నైటు మళ్ళీ ఆలోచించుకుంటూ ఉన్నా అంట, వీరధర్మజ మాత అంటే ఎవరు, మరి నీకు అంత నయమైపోయింది అన్నది ఇంకా నాకెందుకు ఈ నొప్పి ఎందుకు ఉంది అని ఆలోచిస్తున్నా. ఆలోచిస్తే మళ్ళీ మరుసటి రోజు నైట్ వచ్చి వీరధర్మజ మాత అంటే ఎవరు కాదు, నేను మానకేశ్వర మాత అని మీరు చూసుకోండి అన్నారు. అయితే ఆ పిల్లలు ఏం చేసారు, మానకేశ్వర మాత అంటే అందులో ఫోటోలో తీసిరు అన్నట్టు ఫోన్లలో.
అయితే వాళ్ళు ఏదో తెలుసుకుని ఏం చేశారంటే ఆ డాక్టర్ని సంప్రదించాలి. ఆ డాక్టర్ ఏం చేస్తున్నాడంటే పట్టించుకుంటలేడు. ఎంత చెప్పినా కానీ ఇది కాదు, ఇది ఎంత తగ్గిపోయిందంట, ఈ విధంగా మా అమ్మని తీసుకొస్తాం మేమంటే మీరు వేస్ట్ అని చెప్పి పంపించారు అంటే డాక్టర్ పట్టించుకుంటలేడు. వాళ్ళకి ఇట్లా రెండు మూడు రోజులు సంభాషణ జరిగింది వాళ్ళతో. జరిగిన తర్వాత ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళారమ్మ నైట్లో, లేదు అది వాస్తవమే, నువ్వు ఆ డాక్ ఆ డాక్టర్ చెప్పిరంట అమ్మ పోయి ఏమని, ఆ పేషెంట్ నువ్వు తీసుకో, ముందుగా నువ్వు స్కాన్ అన్నీ చేసినావు కదా అవి చూసుకో, అవన్నీ అవయవాలన్నీ మంచిగా అయినాయి, అదొక గడ్డ తొలగించేసి ఆమె నయమైపోతుంది చెప్పి. అయితే వీళ్ళందరూ ఏం చేసిరంటే ఇది నిజమేనా కాదా సరే అని ఒక డాక్టర్స్ అందరు టీం చేసుకొని వాళ్ళు మాట్లాడుకుంటూ కూర్చున్నారంట. కూర్చుంటే సరే ఒక పని చేద్దాం, ఉండొచ్చు మనకేం తెలియదు దాని గురించి అని అందరినీ తీసుకొని వాళ్ళు ఆ పేషెంట్ కాస్కర్ పిలిపించారు అన్నట్టు. పిలిపిస్తే వాస్తవానికి మొత్తం ఫినిష్, వాళ్ళు ఏమేమి అవయవాలు అయితే కిడ్నీలు కానీ అన్నీ ఏవైతే అయినాయో అన్నీ ఏకమైపోయింది, చాలా బాగా అయినాయంట. ఆ తర్వాత అవి అయిన తర్వాత ఏమైపోయింది, ఆ పేషెంట్కు గడ్డ తొలగియాలి. తొలగిస్తే వాళ్ళ ఒపీనియన్ ఎవరైనా డాక్టర్స్ తీసుకుంటారు. సరే ఇప్పుడు ఎవరు చెప్పినా మాకంత ఏమనిపిస్తలేదు, చూద్దాం దేవుడు చెప్పిండొచ్చు, ఇప్పుడు ఆమె భక్తి ఏందో మాకంత, డాక్టర్స్ అంటే కొంతమంది భక్తి నమ్ముతారు, కొంతమంది సైన్స్ ప్రకారంగా నమ్మరు, ఒకే రకంగా ఉండాలి అందరూ.
స్టోరేజ్ ఫుల్ అయిపోయింది.
అయితే వాళ్ళు ఏం చేసినారంటే సరే ఇప్పుడు మాకు రిపోర్ట్ ప్రకారంగా అయితే అన్ని నార్మల్ వచ్చేసినాయి, మరి గడ్డ తొలగిస్తే మరి ప్రాణాపాయంగా జరిగినా మాకు సంబంధం లేదు అని చెప్పారు. అయినా పర్వాలేదు, ఎట్లయినా పోతున్నారు కదా పర్వాలేదు అని చెప్పి వీళ్ళంతా నిర్ణయం చేసుకుని చేసేసారు. సర్జరీ చేసినామే మాకు తెలియదు, డాక్టరు నాకు తెలియదు, మరి నంబర్ ఎట్లా దొరికిందో వాళ్ళకి నాకు అర్థం కాదు. అనుకోకుండా నాకు డాక్టర్ ఫోన్ చేసిండు, మీరు మాణికేశ్వర మాత భక్తులా మీరు అంటే అవును అంటే, సరే మరి ఈ విధంగా ఒకటి సంఘటన జరిగింది, ఇట్లా మాట్లాడవచ్చు రెండు నిమిషాలు అంటే మాట్లాడిండు, ఒక పదిహేను ఇరవై నిమిషాలు మాట్లాడిండు. అడ్రస్ కూడా అంతా చెప్పినా నేను. చెప్పిన తర్వాత ఒక మిస్టేక్ ఏంటంటే నేను రాసుకునేది నా నంబర్ రాసుకోలేదు, అది మర్చిపోయినా. కానీ ఇంత గొప్పవంతుడు మనకు దొరికిందంటే మనం ఎన్ని జన్మలో చేసుకున్న పుణ్యంతో మాకు మనకి ఈ భగవంతుడు దొరికిండు. ఈ గురుదేవుడు, గురువులు చాలామంది ఉన్నారు పర్వాలేదు, కానీ ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంటే మనం సూర్యనంది క్షేత్రంకి వచ్చినాం. ఒక సూర్యుని వెలుతురు ఎంత ఉంటుంది? కోటి సూర్యకాంతి గల పరమాత్ముడు మనకు దొరికిందంటే ఎన్ని జన్మల పుణ్యంతో మనకు దొరికిండు? సరే, మానవ జన్మ రావడమే అంటే ఎన్నో జన్మలు పుట్టి సచ్చి పుట్టి సచ్చి జీవులు ఎనభై ఆరు లక్ష జీవరాశులల్లా సచ్చి పుట్టి మనం మానవ జన్మ మానవ జన్మ వచ్చినాక రూపరహిత మాత మాణికేశ్వర మాత దొరికిరంటే అది ఎన్నో జన్మల పుణ్యం. ఆయన మన్వంతరం వరకు మనని కాపాడుతూనే ఉంటాడని నేను కూడా అనుకుంటున్నాను, ఆయనకు తెలుసు. కానీ మనని కానీ మన కుటుంబం కానీ ఎప్పుడైనా మనం త్యాగమై విశ్వాసం గట్టిగా పెట్టి ఎవరైతే ఉన్నారో కష్ట సుఖాలు అనేది కామన్. కానీ మనం వెళ్ళిపోయేటప్పుడు మాత్రం అమ్మ చెప్తే ఇది కాదు, కానీ కన్న తల్లి కన్నా ఎక్కువ జోలల వేసుకొని పాపను ఎత్తుకునే తల్లి మనకు అమ్మ దొరికింది. అంతకు మించిన తల్లి ప్రపంచంలో ఎవరు లేరు. ఏ యుగంలో ఆ యుగంలో అవతారం ఎత్తుకుంటూ మనం జన్మ ఇచ్చుకుంటూ కాపాడుకుంటూ వస్తున్నాడని నేను అనుకుంటున్నాను. అది నాయనకు తెలుసు. అంత పెద్ద మాట నేను చెప్పలేను, కానీ ఇది సత్యం జరిగిన విషయం. ఆ డాక్టర్ని ఇంకా కూడా ప్రయత్నం చేస్తాను. అమ్మ దయతోటి కూడా ఒకవేళ ఆయన కూడా నాకు ఎప్పుడన్నా కలిసిన సంభాషణ జరిగినా ఇక్కడ రావచ్చని రావాలని కోరుకుంటున్నా. నేను ఇంకా ఆ డాక్టర్ నంబర్ మిస్ అయిపోతుందని బాగా బాధపడుతున్నాను. ఎవరితో చెప్పాలని ఈ అవకాశం వచ్చింది కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను. చెప్పినాను ఇక్కడ. కాకపోతే ఏంటంటే నేను మాత్రం చాలా అనుభవించిన విషయాలు ఉన్నాయి. నాకు అమ్మకు నేను పాత్రను కావడం, అమ్మకు నేను సేవ చేసుకోవడం నాకైతే ఎన్నో జన్మల పుణ్యమని నేను భావిస్తున్నాను. ఇంతటితో చిన్న ఉపన్యాసం నాకు ఇచ్చినందుకు నాయనకు అమ్మకు కోటి నమస్కారాలు చేసుకుంటూ మీ అందరికీ స్వాష్టంగా నమస్కారం చేస్తున్నాను. గట్టిగా విశ్వాసంతో భగవంతుని వదిలిపెట్టద్దు. ఎన్ని కష్టాలు రాని అది ఏది రాని దృఢమైన భక్తితో విశ్వాసంతో ఉంటే ఆయన మనవంతటి వరకు మనం మానవ జన్మ పుట్టిస్తాడు అని నేను అనుకుంటున్నాను. దయచేసి ఇంతతో ముగిస్తున్నాను.